ఒక దేవుణ్ణి పూజించే వారందరూ కలిసి తమని తాము ఒకే మతంగా భావించుకోవచ్చు. కానీ సాక్షాత్తు ఆ భగవంతుని కులం ఏదని అడిగితే ఏమని చెప్పగలం? ఆద్యంతరహితుడికి కుల మతాలను ఆపాదించలేం కదా. దాన్ని నిరూపించే ప్రమాణమే బీబీ నాంచారమ్మ. నాచియార్ అనే తమిళ పదం నుంచి నాంచారమ్మ అన్న పేరు వచ్చిందని చెప్తారు. నాంచారమ్మ అంటే భక్తురాలని అర్థమట. ఇక బీబీ అంటే భార్య అని అర్థం. బీబీ నాంచారమ్మ గాథ ఈనాటిది కాదు. కనీసం ఏడు వందల సంవత్సరాల నుంచి ఈమె కథ జనపదంలో నిలిచి ఉంది. కొన్ని కథల ప్రకారం బీబీ నాంచారమ్మ మాలిక్ కాఫీర్ అనే సేనాని కుమార్తె. ఆమె అసలు పేరు సురతాని. స్వతహాగా హిందువైన మాలిక్ కాఫీర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనానిగా మారి తను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు. తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యతను ఖిల్జీ మాలిక్ కాఫీర్ మీద ఉంచుతాడు. దాంతో మాలిక్ కాఫీర్ దక్షిణ భారతదేశం మీదకి విరుచుకుపడతాడు. తమ దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అతను శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతుంది. పంచలోహాలతో రూపొందించిన ఆయన ఉత్సవమూర్తిని చూసి కాఫీర్ కళ్ళు చెదిరిపోతాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంత ధనం సమకూరుతుందో కదా అనుకుంటాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాల్లో రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకుని ఢిల్లీకి బయలుదేరతాడు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత తాను దోచుకున్న సొత్తుని తన కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు. వాటన్నిటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని అడిగింది. ఆ విగ్రహం తన చేతికి అందించే తడవుగా దాన్ని తన తోడుగా భావించసాగింది. విగ్రహానికి అభిషేకం చేయడం, పట్టు వస్త్రాలతో అలంకరించడం, ఉయ్యాలోపడం, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నింటినీ ఆ విగ్రహానికి అందించసాగింది. ఆ విగ్రహంతో ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ దాని మీదే సురతాని మనసు లగ్నం సాగింది. మరో పక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేని శ్రీరంగం వెలవెలబోయింది. దండయాత్రలో చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు అంతే బాధలో మునిగిపోయారు. చివరికి వారంతా ధైర్యం చేసి ఆ మాలిక్ కాఫీర్ని వేడుకునేందుకు ఢిల్లీ పయనమయ్యారు. సాక్షాత్తు ఆ రామానుజాచార్యులే వారికి ప్రాతినిధ్యం వహించారని చెబుతారు. రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానాన్ని చేరుకున్న అర్చకులను చూసి మాలిక్ కాఫీర్ మనసు కరిగిపోతుంది. ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకువెళ్లేందుకు సంతోషంగా అనుమతి అందించాడు. అయితే అప్పటికే రంగనాథుని మీద మనసు పారేసుకున్న సురతాని గురించి విన్న ఆ అర్చకులు ఆమె ఆదమరిచి నిద్రించే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు. సురతాని ఉదయాన్నే లేచి చూస్తే ఏముంది, తన కలల ప్రతిరూపం కనుమరుగయ్యింది. ఎవరు ఎంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు. ఆ విష్ణుమూర్తినే తన పతిగా ఎంచుకున్నానని కరాఖండిగా చెప్పేసింది. ఆ విగ్రహాన్ని వెతుక్కుంటూ తాను కూడా శ్రీరంగానికి పయనమైంది. శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథునితో ఐక్యమైందని చెప్తారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని మనం చూడవచ్చు. మరికొన్ని గాథల ప్రకారం ఆ విగ్రహం రంగనాథునిది కాదు, మేల్కోటేలో ఉన్న తిరునారాయణుడని చెప్తారు. దానికి సాక్ష్యంగా ఇక్కడ ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఇంకొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మని నమ్ముతారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి తోడుగా నిలిచేందుకు ఆమె కూడా అవతరించిందని భక్తుల విశ్వాసం. అందుకనే తిరుపతిలోనూ బీబీ నాంచారమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా ఆమె ముసల్మాన్ స్త్రీ అన్న విషయంలో మాత్రం ఎలాంటి వివాదము లేదు. ఎందుకంటే తుళుక్కు నాచియార్ అంటే తమిళంలో తురుష్క భక్తురాలు అని అర్థం. బీబీ నాంచారమ్మను చాలామంది ముసల్మాన్లు సైతం వెంకటేశ్వరునికి సతిగా భావిస్తారు. కర్ణాటకను హైదర్ అలీ రాజు పాలించే కాలంలో అతను ఓసారి తిరుమల మీదకు దండయాత్రకు వచ్చాడట.
అయితే ఆ ఆలయం ఒక ముస్లిం ఆడపడుచుకు సైతం హక్కున చేర్చుకున్న విషయం తెలుసుకుని వెనుదిరిగాడట. ఇది బీబీ నాంచారమ్మ కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.